వైకుంఠ ఏకాదశి భగవంతుడు విష్ణువు భక్తులకు అత్యంత పవిత్రమైన మరియు శుభదాయకమైన రోజుల్లో ఒకటి. ఇది మార్గశిర ధనుర్మాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడొస్తుంది. పవిత్ర గ్రంథాల ప్రకారం ఈ పవిత్ర రోజున వైకుంఠ ద్వారం అంటే భగవంతుడు విష్ణువు యొక్క దివ్య నివాసానికి ద్వారం తెరుచుకుంటుంది. త్రేతాయుగంలో మురాసురుడు అనే శక్తివంతమైన మరియు క్రూరమైన రాక్షసుడు జన్మించాడు. అత్యంత శక్తిని పొందేందుకు అతడు ఘోర తపస్సు చేశాడు. భగవంతుడు బ్రహ్మ అతని తపస్సుతో సంతుష్టుడై అతనికి అనేక శక్తివంతమైన వరాలిచ్చాడు. ఆ వరాలు పొందిన తర్వాత మురాసురుడు అత్యంత అహంకారంతో నిండిపోయాడు. అతడు దేవతలను వేధించాడు, ఋషులు మరియు సంతులను హింసించాడు, పవిత్ర యజ్ఞాలు మరియు కర్మలను అడ్డుకున్నాడు, స్వర్గాన్ని జయించేందుకు ప్రయత్నించాడు, మూడు లోకాలన్నింటిలోనూ భయాన్ని వ్యాపించాడు. భయంతో దేవతలు స్వర్గాన్ని వదిలిపెట్టారు, ఋషులు తమ ఆశ్రమాలను విడిచిపారిపోయారు. అసహాయంగా ఉన్న దేవతలు భగవంతుడు బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్మ అన్నారు, మురాసురుని నాశనం చేయగల శక్తి కేవలం విష్ణువుకే ఉంది. అందువల్ల అన్ని దేవతలు పాలు సముద్రానికి వెళ్లి భగవంతుడు విష్ణువును భక్తితో ప్రార్థించాయి. ఓ నారాయణ, ఓ విశ్వరక్షకుడా, మురాసురుని భయంకరమైన పీడన నుండి మమ్మల్ని రక్షించు. విష్ణుమూర్తి వారి ప్రార్థనను స్వీకరించి మురాసురునితో యుద్ధానికి వెళ్లారు. ఒక భయంకరమైన ఉగ్రమైన యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధం వేల సంవత్సరాలు కొనసాగింది. మురాసురుడు శక్తివంతమైన మాయలు, మంత్రాలతో యుద్ధం చేశాడు. విష్ణుమూర్తి తన సుదర్శన చక్రం, కౌమోదకి గదతో యుద్ధం చేశారు. దేవలోకాలు, భూమి, సముద్రాలు కంపించాయి. మూడు లోకాలు ఆతృతనే ఈ యుద్ధాన్ని చూశాయి. దీర్ఘకాల యుద్ధం అనంతరం విష్ణుమూర్తి కొంత అలసటకు లోనై హిమాలయాల్లోని బదరికాశ్రమం సమీపంలో ఉన్న పవిత్ర గుహలో విశ్రాంతి కోసం యోగనిద్రలోకి ప్రవేశించారు. ఇది తెలుసుకున్న మురాసురుడు, ఇదే సరైన సమయం, విష్ణువు నిద్రలో ఉన్నప్పుడు ఆయనను చంపేస్తాను అని అనుకున్నాడు. మురాసురుడు ప్రాణాంతక ఆయుధాలతో ఆ గుహలోకి దాడి చేయడానికి ప్రవేశించాడు. అదే సమయంలో ఒక దివ్యమైన అద్భుతం జరిగింది. విష్ణుమూర్తి శరీరంలో నుండి ఒక ప్రకాశవంతమైన దివ్యకాంతి వెలువడి అది ఒక అందమైన శక్తివంతమైన దేవిగా, ఏకాదశి దేవిగా మారింది. ఆమె వేలాది సూర్యుల్లా ప్రకాశిస్తూ అపారమైన దివ్యశక్తితో నిండిపోయి ఆకాశ ఆయుధాలతో అలంకరించబడి ఉగ్రంగా మండే కళ్లతో కనిపించింది. ఏకాదశి దేవి మూరాసురుణ్ణి భయంకరమైన యుద్ధంలో తలపడింది. ఆమె దివ్యాయుధాలతో దాడి చేసులి. మూరాసుడు తన అన్ని మాయాశక్తులను ఉపయోగించినా ఏకాదశి దేవి శక్తికి ఏమీ ఎదుర్కోలేకపోయాడు. చివరికి ఆమె సుదర్శన చక్రంతో అతని తల నరికేసి చంపింది. యుద్ధధ్వని విని విష్ణుమూర్తి మేల్కొని మూరాసురుడు చనిపోయినట్టు చూశాడు. ఆ ప్రకాశవంతమైన దేవిని చూసి ఆయన సంతోషించాడు. అతను చెప్పాడు, ఓ దివ్యమాత, నీవు నా స్వంత శక్తిలో నుంచే ఉద్భవించావు. నీవు నన్ను రక్షించావు, మూడు లోకాల్ని కాపాడావు. వరం కోరుకో.
ప్రభు, ఈ రోజు ఉపవాసం పాటించి భక్తితో నిన్ను ఆరాధించే వారందరి పాపాలు నశించిపోవాలని, వారు వైకుంఠాన్ని పొందాలని అనుగ్రహించు.
భగవంతుడు విష్ణువు ఆమెను ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు: తథాస్తు. ఈ రోజు నుండి ఈ పవిత్రమైన దినాన్ని ఏకాదశి అని పిలుస్తారు. ఎవరు భక్తితో ఉపవాసముంటారో వారు పాపాల నుండి విముక్తి పొందుతారు, దైవ అనుగ్రహాన్ని పొందుతారు, మోక్షాన్ని సాధిస్తారు, వైకుంఠంలో ప్రవేశిస్తారు. వైకుంఠ ఏకాదశి భగవంతుడు విష్ణువు భక్తులకు అత్యంత పవిత్రమైన